నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఎదుటివాడి నాశనం కోసమని శత్రువుకి ప్రోత్సాహం అందిస్తే ఎదుటి వాళ్ళను నాశనం చేసిన శత్రువు ఏదో ఒక రోజు మనల్ని నాశనం చేస్తాడు. ఎందుకంటే చెడ్డ బుద్ధి గలవాడికి మంచి ఎక్కడా కనిపించదు, స్నేహితుడంటూ ఎవ్వరూ ఉండరు. ఇది వాస్తవం అంటారా కాదంటారా? ఎస్, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. దానికి నిలువెత్తు నిదర్శనం పాకిస్తాన్లో జరుగుతున్న సంఘటనలు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. pakistan దశాబ్దాలుగా వ్యూహాత్మక కారణాలతో తాలిబన్లను పెంచి పోషించింది. చట్టబద్ధమైన ప్రభుత్వంగా గుర్తించి సైనిక సహాయాన్ని అందించింది. అయితే ఇప్పుడు అదే తాలిబన్లు పాకిస్తాన్పై తిరుగుబాటు ప్రకటించి దాడులకు దిగుతున్నారు. ఈ విధంగా ఆఫ్ఘాన్ taliban తెహ్రిక్ ఈ taliban pakistan కష్టాలను మరింతగా పెంచుతుంది. పాత కథలా ఉంది, మీ అందరికీ గుర్తుందో లేదో. పాములను పెరట్లో ఉంచి అవి మీ పొరుగు వారిని మాత్రమే కాటువేయాలని ఆశించలేరు. ఎందుకంటే చివరికి ఆ పాములు పెరట్లో ఉన్న వారిపై కూడా తిరగబడతాయి. ఇది నేను చెప్పింది కాదు, హిల్లారీ క్లింటన్ రెండు వేల పదకొండులో pakistan గురించి చెప్పినప్పుడు చేసిన వ్యాఖ్యలు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ప్రతిధ్వనిస్తోంది పాకిస్తాన్లో. నివేదికల ప్రకారం దాదాపు పదిహేను వేల మంది taliban యోధులు pakistan సరిహద్దు వైపు కవాతు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పదిహేను వేల మంది taliban యోధులు pakistan సరిహద్దుకు చేరుకుంటున్నట్లు సమాచారం. pakistan ప్రస్తుతం రెండు taliban గ్రూపుల సవాళ్లను ఎదుర్కొంటుంది. ఒకటి తెహ్రిక్ ఈ taliban pakistan, మరొకటి afghanistan లో అధికారంలో ఉన్న taliban. afghanistan లో taliban తిరిగి అధికారంలోకి వచ్చాక వారు టీటీపీని బలపరిచి పాకిస్తాన్లో ఉగ్రవాద దాడులను పెంచారు. రెండు వేల ఇరవై మూడులో ఉగ్రవాద దాడుల కారణంగా పదిహేను వందల మంది మరణించారు. ఈ పరిణామాలు pakistan afghanistan సంబంధాలను మరింత సంక్లిష్టతరం చేస్తున్నాయి. pakistan taliban కి గతంలో ఇచ్చిన మద్దతు ఇప్పుడు తమకు తిరుగుబాటు చేస్తోంది. pakistan సైనిక దాడులు, టీటీపీపై చర్యలు, అలాగే afghanistan pakistan సరిహద్దుల్లో ఉగ్రవాద కార్యకలాపాలు ఇప్పుడు మరింత తీవ్రతరమవుతున్నాయి. pakistan దశాబ్దాలుగా తాలిబాన్ని పెంచి వారిని వ్యూహాత్మకంగా ఉపయోగించింది. పంతొమ్మిది వందల తొంభైలో pakistan taliban ఇస్లామిక్ ఎమిరేట్ ను చట్టబద్ధమైన ప్రభుత్వంగా గుర్తించింది. pakistan గూఢాచార సంస్థ ఐఎస్ఐ తాలిబాన్ను సైనిక సహాయం చేసింది. కానీ ఇప్పుడు ఈ సహాయం pakistan కు తిరుగుబాటు చేయడమే కాక దేశంలో అత్యంత తీవ్రమైన ఉగ్రవాద దాడులను తెచ్చిపెట్టింది. భారత్కు ఉగ్రవాదాన్ని ఎగుమతి చేసేందుకు pakistan తాలిబాన్ను ఉపయోగించింది. pakistan కాశ్మీర్ సమస్యను పరిష్కరించేందుకు తాలిబాన్ను వ్యూహాత్మకంగా ఉపయోగించింది. పంతొమ్మిది వందల తొంభైలు రెండు వేలలో జైష్ ఏ మొహమ్మద్, లష్కరే తోయిబా వంటి గ్రూపులు taliban నియంత్రిత ప్రాంతాల్లో శిక్షణ తీసుకున్నాయి. ఇప్పుడు pakistan రెండు taliban సమూహాలతో వ్యవహరించడం తప్పనిసరిగా మారింది. pakistan ఇప్పటికీ ఈ సవాలును ఎదుర్కొంటోంది. ఈ రెండు సమూహాలు ఒకటి కాబూల్లో, మరొకటి టీటీపీ రూపంలో pakistan కి ఎదురు దెబ్బలు అందిస్తున్నాయి. ఈ పరిణామాలు హిలారీ క్లింటన్ రెండు వేల పదకొండులో చేసిన వ్యాఖ్యలను నిజం చేస్తోంది. pakistan ఒకప్పుడు taliban ను వ్యూహాత్మకంగా పెంచింది. ఇప్పుడు అదే taliban pakistan యొక్క భద్రతను సవాలు చేస్తోంది. ఏదేమైనా పాముకు పాలు పోసి పెంచుతూ మమ్మల్ని కాటేయదులే అనుకుంటే ఏదో రోజు ఆ పాము విషానికి బలవ్వక తప్పదు. అది pakistan అయినా afghanistan అయినా. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేస్తే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనిచ్చి మాకు అండగా నిలవండి. ఆర్థిక సహాయం అనేది ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం అండి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్కి చాలా పెద్ద ఉపయోగంగా ఉంటుంది, మాకు చాలా బలాన్ని ఇస్తుంది. మరి ఆర్థికంగా కరెక్ట్గా ఈ ఛానల్ ద్వారా మంచి విషయాలు బయటకు వస్తున్నాయి అనుకునే వాళ్ళు తప్పకుండా ఆర్థిక సహాయాన్ని అందించండి. ఆర్థిక సహాయాన్ని అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి సహకరించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లాలంటే ఆర్ వాయిస్ మీ గొంతుక తన గొంతుకగా మార్చుకోగలదు, ఒక వారధిగా నిలబడగలదు. మీ సమస్య ఏదైనా సరే eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియచేయండి WhatsApp ద్వారా. జై హింద్, జై భారత్.